ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా, ప్రెస్ వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ కూడా నమస్కారం.
మీ నేమ్ సార్?
సో నా పేరు నా పేరు త్రినాథరావు నక్కిన.
మీ నేమ్?
సో నేను ఇప్పటి వరకు డైరెక్టర్గా సక్సెస్ఫుల్ అయ్యాను. తీసిన ధమాకా కానీ, నేను లోకల్ కానీ, సినిమా చూపిస్తామమ్మా, ఆల్ ఫిల్మ్స్ డైరెక్టర్గా సక్సెస్. సో నాకు ఎప్పటి నుంచే ఒక డ్రీము, ఒక న్యూ టాలెంట్స్ కోసం ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలని, దానికోసమని ఎన్ఎన్ నక్కిన నెరేటివ్స్ అని ఒక సంస్థ పెట్టి ఫస్ట్ ప్రొడక్షన్ నెంబర్ వన్గా ప్రొడ్యూసర్గా ఫస్ట్ టైం, డైరెక్టర్గా చాలా సినిమాలు చేశాను కానీ ప్రొడ్యూసర్గా ఫస్ట్ టైం ఇది కొత్త వాళ్ళని పెట్టి చౌర్యపాఠం అన్న సినిమా తీశాను. యాక్చువల్గా ఈ సినిమా ఈ నెల పద్దెనిమిదో తారీఖున రిలీజ్ అవ్వాలి, కానీ కొన్ని కారణాల వల్ల ఇది రేపు ఇరవై ఐదుకి రిలీజ్ కాబోతుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాక మొత్తం ఆల్ ఓవర్ ఇది తమిళ్, హిందీలో కూడా రిలీజ్ అవుతుంది. సో దీనిలో ఇంద్ర హీరోగా నటించాడు, అలాగే పాయల్ హీరోయిన్. సో ఈ సినిమాకి డైరెక్టర్గా నిఖిల్ సో చేశాడు. యాక్చువల్లీ ఆయన ఇంతకుముందు కార్తికేయ సినిమాకి అసోసియేట్గా పనిచేశాడు చందు మొండేటి దగ్గర. సో మెయిన్ ఏంటంటే ఈ సినిమా కథ డిఓపి అయినటువంటి కార్తీక్ ఘట్టమనేని రాశాడు. సో దీని సినిమాకి కొత్త వాళ్ళే తెర మీద ఉన్నా సరే తెర వెనుక అందరూ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్. అంటే ప్రొడ్యూసర్గా నేను, అలాగే డిఓపిగా కార్తీక్ ఘట్టమనేని, అలాగే ఆర్ట్ డైరెక్టర్గా నాగేంద్ర, అందరూ పెద్దవాళ్ళే, technicians all are big people. So ఇంతకు ముందే మా బ్రదర్స్ అడిగారు, ఈ ఈ బడ్జెట్లో ఎంత క్వాలిటీ ఫిల్మ్ ఎలా తీయగలిగారు అని. సో ఎలా తీయగలిగామంటే కారణం ఒకే ఒకటి, సో అందరూ సపోర్ట్ చేయబట్టి, అంటే రాజీవ్ గారు కానీ ఇలాంటి వాళ్ళు అందరూ కూడా, అలాగే మా రోల్ రైడా ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేసి నాకు కొంచెం ఎంకరేజ్ చేయడం వల్ల ఈ ఈ తక్కువ బడ్జెట్లోనే పెద్ద బడ్జెట్ ఫిల్మ్ చేయగలిగాను. So this is dark comedy film. And ఇందులో వై ఈ సినిమా నేను ఎందుకు చేశానంటే ఇది ఒక టర్నల్ బేస్డ్ ఫిల్మ్. టర్నల్లోంచి వెళ్ళి వాళ్ళు how they రాబరీకి ఎలా వెళ్ళారు, ఎలా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, finally what lesson they learn అన్న కాన్సెప్ట్ మీద సినిమా ఉంటుంది. సో ఇవన్నీ కూడా టెక్నికల్గా చాలా నన్ను ఇంప్రెస్ చేసాయి. అందుకే యాక్చువల్గా డైరెక్టర్గా హ్యాపీగానే ఉన్నాను నేను. సో మరలా ప్రొడ్యూసింగ్ చేయడం ఎందుకని నాకు చాలామంది అడిగారు. బట్ కానీ ఎందుకో నాకు, నేను స్పెయిన్లో ఆ, ధమాకా సినిమా షూట్ అవుతుంది. సాంగ్ షూట్ అవుతున్నప్పుడు బ్రేక్లో నేను కార్తీక్ కూర్చొని ఇలా సరదాగా చిట్చాట్ చేసుకుంటున్నప్పుడు ఈ లైన్ చెప్పాడు కార్తీక్, అన్న నా దగ్గర ఒక లైన్ ఉంది, ఒక రియల్ ఇన్సిడెంట్ ఇది, ఒక రి- నిజంగానే ఒక ఊర్లో జరిగింది, క్రైమే లేని ఒక ఊరు ఉంది, అక్కడ జరిగిందంటే క్రైమ్ లేకుండా ఏ ఊరు ఉంటుంది కార్తీక్, నువ్వు మరీ కామెడీ చేస్తున్నావు అంటే, లేదన్నా సింగిల్ పోలీస్ కేసు కూడా అక్కడ లేదు అని. అది నాకు ఇంప్రెస్ చేసింది. అలాంటి ఊర్లు కూడా ఉన్నాయా అంటే, "ఆ, ఉంది ఒక ఊరు. ఏంటి అది కొంచెం అంటే, అప్పుడు జస్ట్ లంచ్ చేస్తున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ దాని గురించి చెప్పాడు నాకు. చెప్పగానే నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. And at the same time ఇది కొంచెం టెక్నికల్గా స్టఫ్ ఉన్న కాన్సెప్ట్. సో ప్రొడ్యూసర్గా ఫస్ట్ టైం వస్తున్నప్పుడు ఇలాంటి టెక్నికల్ ప్రయారిటీస్ ఉన్న ఫిల్మ్ చేస్తే నాకు బాగుంటుంది, నా కంపెనీకి బాగుంటుంది అన్న ఉద్దేశంతో కార్తీక్ ఇది మనమే చేస్తున్నాం అన్న, నువ్వు ప్రొడ్యూసింగ్ చేస్తావంటే చేస్తా, ఫస్ట్ టైం ట్రై చేస్తా, బట్ మీరు అందరూ సపోర్ట్ చేయాలంటే అదే సినిమాకి ధమాకాకి ఆర్ట్ డైరెక్టర్ నాగేంద్ర కూడా వెంటనే పక్కనే ఉన్నాడు, తను కూడా నేను ఆర్ట్ డైరెక్షన్ చేస్తాను, సరే కలిసి చేద్దాం, కొత్త వాళ్ళని పెట్టి చేద్దాం, ప్రయారిటీ మనం అమౌంట్ అంతా కూడా టెక్నికల్గా ఖర్చు పెడదాం, టెక్నికల్గా ఖర్చు పెడదాం, అవుట్పుట్ కోసం ఖర్చు పెడదాం. సో ఎందుకంటే ఈ సినిమా ఆ రేంజ్లో తీస్తే కానీ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే it's money heist film. Money heist film Indian స్క్రీన్కి కొత్త ఏం కాదు, చాలా వచ్చేసినాయి. అయితే మన తెలుగు సినిమాకి ఇది కొత్త. ఇప్పుడు పాన్ ఇండియా మూవీ అయిపోయింది, తెలుగు తమిళ ఏం భేదాలు లేవు, అన్నీ ఒకటే. కాకపోతే I felt like that మన తెలుగు ఇండస్ట్రీకి ఫస్ట్ టైం మనం ఇలాంటి ఫిల్మ్ చేస్తున్నాం అన్న ఒక మార్క్ కూడా ఉంటుందన్న ఉద్దేశంతో ఇది దీన్ని ఎంచుకున్నాను. సో ఎంచుకొని వాళ్ళందరూ అంతా పెద్ద టెక్నీషియన్సే, వాళ్ళందరూ సపోర్ట్తో ఈ సినిమా మొత్తం మీద production number one as a ప్రొడ్యూసర్గా సక్సెస్ఫుల్గా ఫినిష్ చేశా. ఇప్పుడు ఏంటంటే చిన్న హోప్, చాలామంది ఆ, మన అమ్మ హైదరాబాద్లో ప్రెస్ మిత్రులు అడిగారు, అన్న ఈ సినిమాతో ఆపేస్తావా లేకపోతే కంటిన్యూ చేస్తావా ఏంటి పరిస్థితి అన్నారు. సో నాకైతే మనసులో ఈ ప్లాట్ఫామ్ ఇలాగే కంటిన్యూ చేయాలనే ఉంది. ఎందుకంటే న్యూ టాలెంట్స్కి ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. ఎప్పుడో నేను కొత్తగా ట్రై చేసినప్పుడు మేము వేసుకొచ్చాం సినిమాకి, నాకు ఆ ప్లాట్ఫామ్ కోసం నేను ఎన్ని బాధలు పడ్డానో నాకు తెలుసు. సో అలాగే ఎంతోమంది నాలాగా అండర్ ట్రయల్స్లో ఎక్కువగా స్ట్రగుల్ అవుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఉంటుందనే ఉద్దేశంతో పెట్టాను. కాబట్టి నేను సక్సెస్ కావాలనే కోరుకుంటున్నాను. సక్సెస్ అయితే మళ్ళీ నేను ఇంకో సినిమా చేయగలను, లేకపోతే చేయలేను, ఎక్కడ ఆపేస్తాను. సో కాబట్టి ఇది సక్సెస్ కావాలనే ఆడియన్స్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సినిమా థియేటర్లోకి వెళ్ళి చూడండి, it's good movie. మీకు ఒక గ్రేట్ ఫీలింగ్ ఉంటుంది సినిమా చూసినప్పుడు. సో డెఫినెట్గా ఒక గ్రేట్ ఫీల్తో మీరు బయటకు వస్తారు. జస్ట్ థియేటర్స్కి వెళ్ళి వాచ్ చేయండి. సో ఇంకా ఇంకా ఈ సినిమాకి నాకు చేయడానికి సపోర్ట్ చేసిన అందరికీ కూడా రోళ్ళు, స్పెషల్ సాంగ్ అండ్ రాజీవ్ అన్న super character. Actually is my first hero. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఆయన సినిమాలకి, ఆయన హీరోగా ఉన్న సినిమాలకి పనిచేశా. సో ఇవన్నీ వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు. మంచి ఫిల్మ్ చేసాం. థియేటర్కి వెళ్ళండి, చూడండి, ఎంజాయ్ చేయండి, కొత్త వాళ్ళని అందరినీ బ్లెస్సింగ్ చేయండి. యాజ్ ఏ ప్రొడ్యూసర్గా నేను కొత్త వాడినే.
వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ మీడియా మిత్రులందరూ కూడా త్రినాథరావు నెక్కిన అనే నేను మరొకసారి thanks తెలియజేస్తాను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. ఏడు నెలల వరకు టైటిల్ మాకు ఎవరికి తెలియదండి. Only N N production number one అనే స్టార్ట్ చేసాం. మా డైరెక్టర్ ఒకరోజు ఏంటి నిఖిల్ సార్, తను ఒకరోజు అన్నా నేను ఒక టైటిల్ అనుకుంటున్నాను అన్నాడు. ఏం టైటిల్ అంటే చౌర్యపాఠం. ఫస్ట్ నాకు అర్థం కాల, ఒక్కసారి మళ్ళీ చెప్పి మళ్ళీ చెప్పండి చౌర్యపాఠం. ఇది జనాల్లోకి వెళ్ళాలంటే చాలా కష్టం నిఖిల్, వెళ్దు సింపుల్గా చోర్ చౌర్యం ఇలాంటివి ఉంటే బెటరు, ఇవన్నీ పెద్ద లాగీ టైటిల్స్ అని అని నేనే చెప్పా. ఆయన అనగానే లేకపోతే చోరు పెడదామన్నా అన్నాడు. నేను చాంబర్కి ఫోన్ చేస్తే చోరు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉంది, అది ఛాన్స్ లేదన్నాడు. సరే ఓ పని చేద్దాం, నాకు సౌండింగ్ అయితే బాగుంది చౌర్యపాఠం, కానీ జనాలకి ఇమ్మీడియట్గా వెళ్ళాలంటే ఇది కొంచెం టఫ్ టాస్క్ ఏమో అనుకున్నాం. కానీ తను మాత్రం బాగా ఫిక్స్ అయిపోయాడు ఈ సినిమాకి చౌర్యపాఠం టైటిలే ఉండాలని. సో దాన్ని ఫిక్స్ అవ్వడం వల్ల దానికి అదే పెట్టాం. ఇప్పుడు ఈరోజు చౌర్యపాఠం సౌండింగ్ బాగుంది అంటున్నారు, జనాల్లోకి ఫాస్ట్గా కూడా వెళ్ళిపోయింది. సో thank you Nikhil, మంచి టైటిల్ పెట్టావు.
నమస్కారం, నా పేరు ఇంద్రారాము. ఇది నాకు ఫస్ట్ ఫిలిం అండి. సో నేను ఇంతకుముందు యాక్టింగ్ కోర్స్ నేర్చుకుని ఒక మంచి ఛాన్స్ వస్తే బాగుండు అని నేను అందరు ఆఫీసులు తిరుగుతూ ఉన్నాను. ఆ టైంలో లాక్డౌన్ టైం తర్వాత త్రినాథ్ గారు పరిచయం అయ్యారు. సో ఆయనకి ఆయన ఒక ప్రొడక్షన్ హౌస్ పెడుతున్నారని నాకు తెలిసింది. సో అప్పుడు అన్న ఒక ఛాన్స్ ఏమైనా ఉంటే చెప్పండి, హానెస్ట్గా చేస్తాను అని చెప్తారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ నాకు ఒకరోజు కాల్ వచ్చింది, ఈ ఒక సినిమా ఉంది, నాకు ఎందుకో నువ్వు సూట్ అవుతావు అని చెప్పి. సో ఆ తర్వాత కార్తిక్ గారు ఈయన ఇద్దరు లుక్ టెస్ట్ చేసుకుని ఆడిషన్ చేసుకుని ఓకే అన్నాక అప్పుడు నాకు ఈ ఛాన్స్ వచ్చింది, ఈ ఫిలింలోకి వెళ్ళాను. సో మేమందరం కొత్త వాళ్ళమే, కాకపోతే మా ఫిలింకి ఉన్న పిల్లర్స్ కథ, కథ తర్వాత త్రినాథ్ గారు, కార్తిక్ గారు, రాఘేంద్ర గారు, ఇలా చాలామంది, రాజు అన్న, music Deves and and also role రైడా, ఇలా అందరూ సపోర్ట్ చేసుకుని అందరినీ రిక్వెస్ట్ చేసుకుని ఈ ఫిలిం ట్రైలర్ చూస్తే దాని యొక్క క్వాలిటీ చాలా పెద్దగా ఉంటుంది. అదే ఏంటి ఒక పెద్ద సినిమా చేశారు, ఒక పెద్ద క్యాన్వాస్ లాగా ఇంత ఇంత బడ్జెట్ ఏంటి అని అనుకుంటారు. కానీ మేము అది చాలా రీజనబుల్ బడ్జెట్లో అందరినీ రిక్వెస్ట్ చేసుకుని చేసుకున్న ఫిలిం అనమాట ఇది. మేము ఈ సినిమా గెలవాలి అని చెప్పి అందరూ లైట్ మ్యాన్ నుంచి పెద్ద టెక్నీషియన్ వరకు అందరూ ఈ సినిమాని సపోర్ట్ చేశారు. సో ఈ ఫిలింని ఈ ఫిలిం అంత బాగా రావడానికి కారణం ఒకటే, మా హానెస్టీ చూసి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేద్దాం, కథ చాలా బాగుంది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఈవెన్ సిక్స్కి ప్యాకప్ అవుతున్నా కూడా ఆ చిన్న ఆ ఒక గ్రేస్ టైం వాడుకుని ప్రతిరోజు సెవెన్ వరకు చేసుకుని ఈ ఫిలిం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ చూసి, ఎన్నో హర్డిల్స్ చూసి ఇక్కడ వరకు ఫినిష్ చేసుకుని ఫస్ట్ అక్కడ ట్రైలర్ అనౌన్స్ చేసి హైదరాబాద్లో మనం వైజాగ్లో స్టార్ట్ చేద్దాం, మన ఆంధ్రాలో ఇక్కడ వైజాగ్తో స్టార్ట్ చేద్దాం అని చెప్పి ఇక్కడ స్టార్ట్ చేసాం అనమాట. మేము వైజాగ్ వచ్చి మా సినిమాని మీ అందరికీ తెలియజేసి రిక్వెస్ట్ చేసుకుని వెళ్దామని వచ్చింది. మేమైతే మీ అందరి కోసం వైజాగ్ వచ్చాం. మీరందరూ మా కోసం థియేటర్స్కి వచ్చి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్న మమ్మల్ని వాచ్ చేసి బ్లెస్ చేయండి. త్రినాథ్ గారు లాంటి వాళ్ళు ఉండబట్టే మా లాంటి న్యూ టాలెంట్స్ వస్తున్నాయి. ఆయన పెద్ద పెద్ద స్టార్స్ కూడా చేయొచ్చు, కానీ నాకు, పాయల్కి ఇలాంటి వాళ్ళందరికీ ప్లాట్ఫామ్ ఇచ్చి, నిఖిల్ కూడా కొత్త కొత్త డైరెక్టరు, మాకు ప్లాట్ఫామ్స్ ఇచ్చి మీరు చెయ్యండి నేను ఉంటాను అని చెప్పి, ఈయనతో పాటు చాలామంది టెక్నీషియన్స్ కూడా మేము సహకరిస్తాము అని చెప్పి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చారు. ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ అయితే మేము వస్తున్నాం. ప్లీజ్ ప్లీజ్ బ్లెస్సెస్. చాలా హానెస్ట్గా చేసాం ఈ సినిమా, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. సక్సెస్ మీట్కి మళ్ళీ వైజాగ్ వస్తాం.
గుడ్.
రాధాకృష్ణ సార్ చెప్పినట్టే ఇది యాక్చువల్లీ డెబ్యూగా సైన్ చేసిన ఫిల్మ్. తెలుగు కాదు, తెలుగు కూడా ఈ సెట్లోనే నేర్చుకున్నాను. యాక్టింగ్ కూడా మంచిగా అంటే ఈ సెట్లోనే నేర్చుకున్నాను అన్ని బేసిక్స్. సైన్ చేసిన తర్వాత ఇంకా రెండు ఫిల్మ్స్ వచ్చింది, ప్యారలల్గా చేయడానికి అయింది కాబట్టి I'm very lucky. అది రిలీజ్ అయిన తర్వాత ఇది రిలీజ్ అవుతుంది. బట్ నాకు పర్సనల్గా అవుట్పుట్ అయితే దీంట్లో చాలా బాగుంది అని తెలుసు. So I'm really waiting for this release. అది కాకుండా we actually started shooting in parts of Vizag. తర్వాత మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి మళ్ళీ చాలా సెట్స్ ఉంది. క్లైమాక్స్ కూడా రెండు మూడు సార్లు కరెక్షన్స్ అయింది. సో అన్నీ కష్టపడి ఇప్పుడు it's finally ready for the release. ఈ మూవీకి అయితే నేనే డబ్ చేశాను. That's also another thing that makes this film very special for me. Telugu కూడా మాట్లాడుతున్నా అన్ని, because this is where I started కాబట్టి ఈ మూవీ నాకు చాలా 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 special. And also whoever is in the team also makes it very special. So April twenty fifth release అవుతుంది.
దీంట్లో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
ఈ ఒక రోల్ లవ్ స్టోరీ మాత్రమే కాకుండా మొత్తం గ్రూప్లో ఉంటుంది. ఈ హేస్ట్ హైస్ట్ ఏ ఏది చేస్తారో ఆ గ్రూప్లో అమ్మాయి కూడా ఒక చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఫోర్ మెంబర్స్ ఉన్న టీం తర్వాత ఫైవ్ మెంబర్స్గా మారుతుంది. So that is why I really like it. Bank manager పని చేస్తూ ఉంటుంది అమ్మాయి.
ప్రమోషన్.
నేను ముందు కార్తికేయ టూకి చీఫ్ అసోసియేట్గా చేసి, దాని ముందు ఇంకా యాడ్స్ కూడా చేసి, ఇప్పుడు ఫస్ట్ ఫిలిం డెబ్యూ డైరెక్టర్గా చౌర్యపాఠం అనే మూవీ చేస్తున్నాను. ఆ, నాకు ఫస్ట్ త్రినాథ్ గారికి చాలా thanks, ఎందుకంటే ఆపర్చునిటీ ఇచ్చారు. ఫస్ట్ ఆపర్చునిటీ చాలా ఇంపార్టెంట్, అది బాగా మంచి opportunity with lot of support. అది వెనక టెక్నీషియన్స్ కానీ అందరి సపోర్ట్ ఉంది, అది మెయిన్లీ ప్రొడ్యూసర్ సపోర్ట్ ఉంది. అండ్ నాకు ఈ సినిమా వర్కింగ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి మా టీం అందరము కొత్త వాళ్ళము, ఒక ఇంట్లో ఏదైనా పని చేస్తే ఎలా కలిసి చేసుకుంటారో అలా, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే ఎలా కలిసి చేసుకుంటారో అలా అందరం కలిసి చేసుకున్న సినిమా ఇది. ఇది ఒక్కరి కృషి కాదు, అందరి కృషి, అందరిది ఫలితం కూడా అందరిదే ఉంటుంది. అండ్ నాకు mainly support throughout the film నాకు ఇందిరా నుంచే వచ్చింది. ఎనీ డే బ్రో ఇలా చేద్దాం, ఈ సీన్ చేద్దాం, ఈ టన్నులో ఇలా పాకాలి, ఇలా వెళ్ళాలి, ఈ కాన్సెప్ట్స్ అన్నీ చెప్పినప్పుడు ఫిజికల్లీ ఛాలెంజింగ్, చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే అందరూ ఇందిరా, పాయల్, సలీం గారు, అంజి గారు అందరూ చాలా కష్టపడి ఆ ఫిజికల్ ఛాలెంజ్ని కూడా టేక్ ఓవర్ చేసి అవుట్పుట్ ఇచ్చారు. అండ్ నాకు ఇంకో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే రాజీవ్ గారు లాంటి సీనియర్ యాక్టర్ నాకు ఈ క్యారెక్టర్ డిజైన్ చేసుకున్న క్యారెక్టర్కి మాకు ఈ మూవీలో ఉండడము చాలా ఫస్ట్ చాలా కాన్షియస్గా ఉండే, ఎలా ఉండబోతుంది ఏంటి, నాకు భయంగా ఉండే రాజు గారిని అప్రోచ్ అయ్యి ఎలా చెప్పాలి అని, బట్ ఆయన ఇచ్చిన స్పేస్, ఆ కంఫర్ట్ చాలా నాకు అసలు <laughs> నాకు అసలు చాలా కన్వీనియంట్గా ఈజీగా షూటింగ్ ప్రాసెస్లో హెల్ప్ అయింది.
బర్నౌట్
అండ్ మెయిన్లీ ఈ మూవీ చేయాలి అనే కారణం ఏంటంటే, చౌర్యపాఠం అనే మూవీ అది రెగ్యులర్గా వచ్చే ఫిలిం కాదు, ఒక కొత్త అటెంప్ట్. ఆ కథ కానీ ఆ స్క్రీన్ ప్లే కానీ ఒక కొత్త అటెంప్ట్ తెలుగుకి స్క్రీన్కి తీసుకొద్దాము, అందరికీ ఆ ప్రజెంటేషన్ చేద్దాము. ఇప్పుడు ఎందుకంటే తెలుగు వాళ్ళు చాలా కొత్త సినిమాలు రిసీవ్ చేసుకుంటున్నారు, మా సినిమా కూడా రిసీవ్ చేసుకుంటారు అనే ఇంటెన్షన్ తోటి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేస్తారనే ఈ సినిమా చేశాము. ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ డెఫినెట్లీ థియేటర్స్కి రావాలి అందరూ. ఆ థియేటర్కి వచ్చి మా టీం అందరూ, డైరెక్టర్ నుంచి డిఓపి కార్తిక్ గారు, మా ఆర్ట్ డైరెక్టర్ నాగేంద్ర గారు, editor Rutra, music director Deeves and and special song role role rider special song, ఇవన్నీ విట్నెస్ చేసి సినిమాని బ్లెస్ చేయండి. అది మళ్ళీ వైజాగ్ రావాలి సినిమా సక్సెస్ మీట్ కోసం అని ఇందాక అన్నట్టు I'm looking forward to it. Thank you అండి.
పాఠాల మీద కాన్సన్ట్రేట్ చేస్తే నేను మాత్రం పాటల మీద కాన్సన్ట్రేట్ చేశా ఈ సాంగ్లో. సో
రాసా.
సో నా పేరు రోల్ రైడా, నేను తెలుగు ర్యాపర్ని. చాలా చాలా పెద్ద పెద్ద మూవీస్కి, పెద్ద పెద్ద హీరోస్కి ర్యాప్ చేశాను. బట్ వెరీ ఫస్ట్ టైం చౌర్యపాఠం అనే మూవీకి మూవీలో ఒక స్పెషల్ సాంగ్ చేశాను, ర్యాప్ సాంగ్. నాతో పాటు మంగ్లీ కూడా పాడింది ఈ సాంగ్. అండ్ ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అయిన సాంగ్ ఇది. అండ్ ఫస్ట్ thank you చెప్పాల్సింది ఫస్ట్ ఇంద్రాకి అండ్ ఆల్సో త్రినాథ్ రావు సార్కి. ఎందుకంటే సార్తో ఎప్పుడో తన ఫస్ట్ మూవీలో ఒక చిన్న ఒక స్టూడియోకి వచ్చి అలా చిన్న చిన్న బిట్స్ అలా పాడేవాడిని. బట్ ఈరోజు సార్ చేసిన ఫస్ట్ ప్రొడక్షన్ హౌస్లో ఒక సాంగ్ నేను యాజ్ ఎ మ్యూజిక్ కంపోజర్గా రావడం కూడా చాలా it's it's like very pleasure, big pleasure to me. And ఈ మూవీ చౌర్యపాఠం ఎందుకు నేను అంటే నాకు కూడా ఎందుకు చాలా స్పెషల్ అంటే the concept చాలా యూనిక్ ఉంటుంది మూవీలో. ఎందుకంటే ఇప్పటివరకు మన టనల్ కాన్సెప్ట్, టనల్లో రాబరీ అనే కాన్సెప్ట్ ఇప్పటివరకు నేను మన తెలుగులో ఎప్పుడు రాని కాన్సెప్ట్ అనేది అది ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేసింది. ఆ ఇంట్రెస్ట్ తోటి ఈ పాట కూడా చేశాను, కన్నే కానే అనే సాంగ్. సో ఈ movie April twenty five release అవుతుంది. So twenty twenty five twenty five అని గుర్తుపెట్టుకోండి. ఈ ట్వంటీ ఫైవ్ అనే నంబర్లో we're we're going to rock. And I want మా వ్యూవర్స్ అందరు కూడా ప్లీజ్ బ్లెస్ అస్. తప్పకుండా మూవీని చూడండి. మూవీ అయితే డెఫినెట్లీ మీ అందరినీ ఎంటర్టైన్ చేస్తుంది. It's a dark comedy and definitely బయటకు వచ్చేటప్పుడు మాత్రం మీకు హ్యాపీనెస్తో అండ్ ఒక ఫుల్ ఎంటర్టైన్తో బయటకు వస్తారు. And thank you thank you so much.
ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చి ఇక్కడ వైజాగ్లో కూర్చొని ఒక ప్రెస్ మీట్ కూర్చుంటున్నాను. ముందు దానికి సంతోషంగా ఉంది. తర్వాత రెండోది కారణం ఏంటంటే చౌర్యపాఠం. ఈ సినిమాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా తాలూకు ప్రెస్ మీట్ ఇక్కడికి వచ్చి మళ్ళీ వైజాగ్కి దాదాపు పదేళ్ల తర్వాత నేను ఇక్కడికి వస్తున్నాను.
ముందుగా నేను నక్కిన త్రినాథరావు గారికి thanks చెప్పుకోవాలి. ఆయనేమో పెద్ద మనసుతోటి నా సినిమాకి, మీరు యాక్ట్ చేసిన సినిమా, ఆయన హీరోగా చేసిన సినిమాకి నేను అసిస్టెంట్ డైరెక్టర్ అని చెప్పారు. కానీ బట్ నాకు అన్నేళ్ల తర్వాత ఆయన బ్యానర్లో నాకు ఒక మంచి వేషం ఇచ్చినందుకు thank you sir, thank you very much. And రెండోది మా డైరెక్టర్ నిఖిల్కి, ఫస్ట్ టైం ఇంటికి వచ్చి నరేట్ చేసినప్పుడు ఫస్ట్ నాకు కొంచెం అంటే చెప్పాడు కానీ ఏదో ఏదో చెప్పాడు అనుకున్నాను, తుమ్మాడు, కరెక్ట్. సో ఏదో ఏం చెప్పాడు నాకు కొంత అర్థం కాలేదు. బట్ రెండోసారి మళ్ళీ నరేట్ చేశాడు, సార్ ఇది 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 అని చెప్పేసి, ఓ ఈ క్యారెక్టర్ తాలూకు గ్రావిటీ ఇది, ఈ దీని తాలూకు ఫోర్స్ ఇది ఉందని అర్థం చేసుకొని నేను సినిమా చేసేటప్పుడు ఇంతవరకు నేను చెయ్యని క్యారెక్టర్, అంటే మిగతా చాలాసార్లు ఏదో చచ్చిపోయాం కానివ్వండి, వచ్చినప్పుడల్లా చచ్చాము, ఒక సీన్ తర్వాత చచ్చాము, రెండు మూడు సీన్ల తర్వాత చచ్చామనుకోండి, అవన్నీ పక్కన పెడితే విలన్గా చేసాము, హీరోగా చేసాము, అవన్నీ అయితే ఇది మాత్రం ఒక కొత్త డిఫరెంట్ డైమెన్షన్తో చేసిన క్యారెక్టర్ నేను. సో నాకు ముందు అది ఆనందంగా ఉంది. అంటే నన్ను ఇంకో కోణంలో చూపించిన డైరెక్టర్, ఇంకో కోణంలోంచి చూసిన డైరెక్టర్కి thanks, thank you very much. ఎందుకంటే ఇక నుంచి జన మిగతా డైరెక్టర్ అందరూ నన్ను చంపకుండా ఇంకో కోణం, ఇంకా ఎన్ని కోణాలు ఉంటే అన్ని కోణాల నుంచి చూస్తారని ఆశ. అండ్ చాలా బాగా వచ్చింది. అలా మెయిన్గా మా హీరో ఇంద్రాకి, అలాగే హీరోయిన్ పాయల్ గారికి ఇందాక పొరపాటున చెప్పినందుకు సారీ, క్షమించండి, దిల్పే మతలేనా, ఆవిడకి సారీ చెప్పిన దానికి ఒక కారణం ఉందనుకోండి. సో వాళ్ళిద్దరికీ కొత్త వాళ్ళైనా కానీ చాలా బాగా పర్ఫామ్ చేశారు సినిమా సినిమాలో. అంటే ఈవెన్ సాంగ్స్ కానివ్వండి, సీన్స్ కానివ్వండి, అన్నిట్లోనూ చాలా బాగా పర్ఫామ్ చేశారు. వాళ్ళిద్దరికి మెయిన్గా కంగ్రాచులేషన్స్ చెప్తూ,
Thank you sir.
Vizag మొత్తం జనాలకు కానివ్వండి, ప్రేక్షకులకు కానివ్వండి, చెప్పదలుచుకుంది ఏంటంటే, నాకు వైజాగ్లో నేను నాకు బాగా దగ్గర సంబంధం. ఎందుకంటే నేను హీరోగా చేసిన సినిమాలన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడే షూట్ చేశాను. నా విశాఖ ఎక్స్ప్రెస్ ఇక్కడే మొదలుపెట్టాను, నా అనేవాడు సినిమా ఇక్కడే చేశాను. అలాగే చాలా సినిమాలు నేను వైజాగ్కే వచ్చి చేసిన వాడిని. సో నాకు బాగా వైజాగ్ బాగా ఇష్టం. అలాంటి వైజాగ్ నేను మళ్ళీ చాలా కాలం తర్వాత ఒక సినిమా ప్రమోషన్కి ప్రెస్ మీట్కి వచ్చి కూర్చొని పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ మీ ద్వారా, మీ కెమెరాల ద్వారా ప్రేక్షకులందరినీ ఒకటే రిక్వెస్ట్, ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున చౌర్యపాఠం, ఈ చౌర్యపాఠం అనే అద్భుతమైన సినిమా మీ మీ ముందుకు వస్తుంది. దయచేసి థియేటర్లోకి వచ్చి, సమ్మర్ అయినా కానీ, అంటే సమ్మర్ అయితే థియేటర్లోకి వస్తే బాగా చల్లగా ఉంటుంది కదా, వచ్చి చూసి ఎంజాయ్ చేసి మిగతా మీ చుట్టుపక్కల జనాలకు కూడా చెప్తారని ఆశిస్తూ thank you, thank you very much.